విజయవాడలో మంత్రి సవితమ్మ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో మహాత్మా జ్యోతి బాపులే గురుకుల బాలుర హాస్టల్ను మంత్రి సవితమ్మ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ హాస్టల్ యొక్క విద్యార్థులు శుభ్రత పరిశుభ్రత యొక్క మంత్రి సవితమ్మ హాస్టల్లో తనిఖీలు చేశారని, చాలా చక్కగా హాస్టల్ బాగోగులున్నాయని, అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని, అవి కూడా విజయవాడ నియోజకవర్గ ఎమ్మెల్యేతోనూ అధికారులతోనూ కూడా మాట్లాడి త్వరలో పరిష్కరించాలని మంత్రి సవితమ్మ మీడియా ద్వారా మాట్లాడారు.
అనుకోకుండా మైలవరం మున్సిపాలిటీలో ఉన్న బీసీ రెసిడెన్షియల్ స్కూల్ మేము ఈరోజు తనిఖీ చేసాం. కొన్ని చిన్న చిన్న సమస్యలు తప్ప మిగతా సమస్యలు ఏం పెద్దగా ఏమీ లేవు. స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యాం, క్లాస్ రూమ్స్ కూడా చూసాం. ఎవ్రీథింగ్ అంతా బాగుంది. కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా మేము చెప్పాం. అది పిల్లలు కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. మరి పేరెంట్స్, స్టాఫ్, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని కూడా అడిగారు, 8th class 9th class section ఇంకో సెక్షన్ కావాలన్నారు. ఖచ్చితంగా సెక్షన్ కూడా ఇస్తున్నాం. అది రేపటి నుంచే మేము ప్రాసెస్ అధికారులతో కూడా మాట్లాడి ఖచ్చితంగా 8th 9th classes కూడా మేము Sanction చేస్తున్నాం.
Thank you.
స్కూల్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నారు, ప్రిన్సిపల్ గారు కావచ్చు, స్టాఫ్ అందరూ చాలా బాగుంది. Thank you.
పరిశుభ్రత చూసారు కదా మేడం, వెనకాల డస్ట్బిన్స్ అవి వల్గర్గా పడేస్తున్నాయి, దీని మీద ఎలా చెప్తారు?
అవి చిన్న చిన్న ఉన్నాయండి, అవి చిన్న చిన్నవి ఉన్నాయి.
అవి కోతులు వచ్చినాయి సార్. కోతులు రావటం వల్ల కొంచెం చాలా చాలా
కొంచెం కోతుల సమస్య ఉంది, ఇక్కడ పక్కన గ్రౌండ్ సమస్య కూడా ఉంది. అది కూడా నేను ఎమ్మెల్యే గారితో మరి సబ్ కలెక్టర్ గారికి కూడా చెప్పాము. అది కూడా సమస్య పరిష్కరిస్తాం. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి, అవి రిపీట్ కాకుండా ప్రిన్సిపల్ గారికి చెప్పాను.
మేము చేసుకుంటాం మేడం, తప్పకుండా.
Okay,
Thank you.
madam గారు, బాగా కోతుల సమస్య మేడం గారు
thank you.
అదే మేడం అది.
ఇక్కడ.